కుంట్లూరు కనకదుర్గా నగర్లోని Vyas model high school grand parents day, graduation day మరియు వార్షికోత్సవ వేడుకలు కలిపి ఒకేసారి స్కూల్ ఆవరణలో గురువారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా విద్యార్థులకు సర్టిఫికెట్స్, మెడల్స్ ప్రదానం చేశారు. చిన్నారులు ఆటలు, పాటలతో అందర్నీ అలరించారు. చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా స్కూల్ వ్యవస్థాపకులు పడమటి సాయి రెడ్డి, కరస్పాండెంట్ పడమటి సర్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రపంచంలో శక్తివంతమైనది చదువు ఒకటేనని అన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు కళ, సాంస్కృతిక రంగాల్లో కూడా రాణించాలన్నారు. వ్యాస్ మోడల్ హై స్కూల్లో కేవలం మార్కులు ఒక్కటే కాదని చక్కటి క్రమశిక్షణ కూడా నేర్పుతామన్నారు. సమాజంలో మంచి చెడులను చిన్నప్పటినుంచే తెలిపే బాధ్యత తల్లిదండ్రులదేనని అన్నారు. పాఠశాల నుండి దేశానికి అవసరమయ్యే వ్యక్తులు తయారవుతారన్నారు. గురువులు గర్వపడే విధంగా చిన్నపిల్లలు ఎదగాలన్నారు. చిన్నపిల్లలు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనాలన్నారు. విద్యార్థి దశ చాలా కీలకమని, ఇష్టంగా చదవడం అలవాటు చేసుకోవాలని సూచించారు. ఆస్తులు, అంతస్తులు మనిషి జీవితాన్ని నిర్దేశించలేవని, కేవలం చదువుతోనే మనిషి జీవితంలో వెలుగులు నిండుతాయని, తరగని ఆస్తి చదువు అన్నారు. చదువంటే కేవలం పుస్తక పరిజ్ఞానమే కాదు, ఆటలు, క్రమశిక్షణ, మానవీయ, నైతిక విలువలు నేర్చుకోవడమే అసలైన విద్య అన్నారు. పాఠశాల అనేది దేశ భవిష్యత్తును నిర్దేశించే స్థలం అన్నారు. చిన్నపిల్లలు టీవీలకు, స్మార్ట్ ఫోన్లకు దూరంగా ఉండేలా తల్లిదండ్రులు చూడాలన్నారు. పిల్లలకు మంచి పౌష్టిక ఆహారంతో కూడిన ఆహారాన్ని అందించాలన్నారు. పిల్లలపై నిరంతరం దృష్టి సారించాలన్నారు. చిన్నపిల్లలు ఇష్టపడి చదివి గొప్ప ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. గురువుల సూచనలు పాటిస్తూ ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, దేశం గర్వపడే విధంగా పిల్లలు ఎదగాలని ఆకాంక్షించారు. నాణ్యమైన విద్యను, విలువలతో కూడిన అభివృద్ధిని ప్రోత్సహిస్తూ, ప్రతి అంశంలో విద్యార్థులను ప్రోత్సహిస్తూ విద్యా విలువలను పాటిస్తున్న విద్యాసంస్థగా తమ వ్యాస్ మోడల్ హైస్కూల్ ఉందన్నారు. చిన్నపిల్లల్లో ఉన్న ప్రతిభను వెలికి తీయడమే మా స్కూల్ యొక్క లక్ష్యం అన్నారు. చిన్నపిల్లలను అన్ని రంగాల్లోనూ ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. పిల్లలు మంచివారితో స్నేహం చేసేలా తల్లిదండ్రులు ప్రత్యేక చొరవ తీసుకోవాలన్నారు. మా స్కూల్లో ఉన్నతమైన విద్యతో పాటు చక్కటి క్రమశిక్షణతో కూడిన ఆటపాటలు పిల్లలకు అందిస్తున్నామని తెలిపారు. అతి తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్యను అందిస్తున్నట్లు తెలిపారు. మంచి విద్యతో పాటు చక్కటి నడవడికను నేర్పుతున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ పడమటి సత్యవాణి, ఇన్ఛార్జ్ విశాఖ సంఘ్, టీచర్లు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం వార్షిక సంవత్సరం మనం ముగుస్తున్న సందర్భంగా మేము grand parents day, graduation ceremony మరియు annual Day కలిపి చేసుకుంటున్నాము. మా కార్యక్రమంలో ముఖ్య ఘట్టం నానమ్మ తాతలకు వాళ్ళ యొక్క పాదాభివందనం చేయడం మా యొక్క ముఖ్య ముఖ్యమైన ఉద్దేశం. గ్రాండ్ పేరెంట్స్ వెనకాల తాతమ్మ నానమ్మ మనకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఈ మెమరీ పిల్లల మనసులో ఉండాలి. పెద్దవాళ్ళని గౌరవించాలి. తాత, నానమ్మ, అమ్మ, నాన్న, పిల్లలు, ఈ మూడు జనరేషన్స్ కలిపి ఒకటే ఇంట్లో ఉండాలి. ఈ రోజుల్లో జాయింట్ ఫ్యామిలీస్ అనేటివి ఉండట్లేదు. ఉమ్మడి కుటుంబాలు పోతున్నాయి, ఇండివిజువల్ ఫ్యామిలీస్ వస్తున్నాయి. కాబట్టి జాయింట్ ఫ్యామిలీస్లో ఉంటే దాని అంద- దాని ఆనందం ఎంత బాగుంటుందో చూపించడానికి, తల్లిదండ్రులు, నానమ్మ, తాత, పిల్లలు ముగ్గురు కలిసి ఉంటే ఎంత ఆనందం కూడా చూపించడానికి మేము ఈ కార్యక్రమం చేపట్టినాం. Thank you.